నమస్కారం, svn news కి స్వాగతం.
అనకాపల్లి కలెక్టరేట్లో దిశ రివ్యూ అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన అనకాపల్లి పార్లమెంటు సభ్యులు డాక్టర్ సీఎం రమేష్.
అనకాపల్లి జిల్లా దిశ మీటింగు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అన్నీ కూడా ఎలా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ప్రజలకు ఏ విధంగా చేరుతున్నాయి, ప్రధానమంత్రి గారు పెట్టిన స్కీమ్స్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎలా చేస్తుంది, అనకాపల్లిలో ముఖ్యంగా ఈ ఈ స్కీమ్స్ అన్నీ కూడా ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మీటింగ్లో చూస్తే గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఈ స్కీమ్స్ పైన ఏమాత్రం శ్రద్ధ పెట్టకుండా వచ్చిన డబ్బులు ఫస్ట్ క్వార్టర్లో వాడుకొని యూటిలైజేషన్ సర్టిఫికేట్ లేకుండా ఆ స్కీములన్నీ చాలా వరకు పక్కన ఉన్నాయి. అలా కాకుండా ఏదైతే మొట్టమొదటిగా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రభుత్వం నడుపుతారో అందరికీ తెలుసు. దానిలో భాగంగానే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఫస్ట్లోనే గ్రామ సభలు పెట్టి ఈరోజు గ్రామాల్లో అంతా కూడా వర్కులు జరుగుతున్నాయో అలాగా ప్రతి స్కీము యాభై ఎనిమిది స్కీములు ఉన్నాయి. పేర్లు చెప్తే వరుసగా ఫసల్ బీమా దగ్గర నుంచి ఏదైతే ఇండస్ట్రీస్ కానీ లేదంటే కన్నా చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు కానీ ఈ లోన్స్ తీసుకొని దాంట్లో సబ్సిడీలు కానీ ఎడ్యుకేషన్లో కానీ అగ్రికల్చర్లో కానీ స్వచ్ఛ భారత్లో కానీ మైనారిటీస్కి కానీ అన్ని స్కీములు కూడా ఈరోజు చర్చించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న యాభై ఎనిమిది స్కీములు యాభై ఎనిమిది స్కీములు ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి మొదటగా ఉపయోగించుకోవాలా, ఎక్కువ మంది బెనిఫిట్స్ తీసుకోవాలా, ప్రతి ఒక్క స్కీము ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫలితాలు అందాలనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ ఆఫీసర్లు కూడా టార్గెట్స్ ఫిక్స్ చేయడం జరిగింది. మేము కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ వైజ్గా కూడా ఈ టార్గెట్స్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఏం జరుగుతుంది, ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని క్లియర్ అవుతున్నాయి అని ఎక్కడ కానీ కేంద్రంలో పెండింగ్ ఉన్నాయా లేదా అమౌంట్లు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి రేపు పార్లమెంట్ జరుగుతుంది. ఆ పార్లమెంట్లో కూడా అందరు మినిస్టర్లు అందరూ ఆఫీసర్లు ఉంటారు కాబట్టి చేసుకునే దానికోసమని రేపు ఎల్లుండి పార్లమెంట్ ఉంది కాబట్టి ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈరోజు చూసాం, మహారాష్ట్రలో ఎలక్షన్ రిజల్ట్స్ కూడా ఏ విధంగా వచ్చాయి, బ్రహ్మాండంగా అందరూ ప్రధానమంత్రి చేసే పనికి ఏ విధంగా మహారాష్ట్రలో రిజల్ట్ ఇచ్చారో ప్రజలు మనం చూసాం. ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం. బ- వికసిత్ భారత్ ఏదైతే ప్రధానమంత్రి గారు కోరుకుంటున్నారో అది నెరవేర్చే దిశగా ఇక్కడుండే ఎమ్మెల్యేలు మేమందరం కూడా కృషి చేస్తున్నాం. దానికి అధికారులు కూడా సహకరించాలని చెప్పేసి ఈరోజు కోరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో.